లేకుంటే ఈ మంటలు నేను చచ్చిపోతాను. నీకేమన్నా కట్టం వచ్చి నన్ను ఆజ్జయ్య బిడ్డ, నీ కట్టం కాడ తిరుగుతున్నది ఈ పురుగు, ఈ పురుగు నా కట్టం కాడ తెలుసా? ఆ చూద్దాం పో అన్నాడు కానాడు పిల్లగాడు. నిజమంత రాజుల బిడ్డ లీలావతి ఆ భరతాతను ఎప్పుడు వచ్చినాడు? అరే ఇది నిత్తొక్క పెళ్లి అవుతుంది, దాని పేరే నాగనున్నది కాబట్టి ముక్కు పగుల నాగమ్మంటారు దాని పేరు. నిజమంతరాల బిడ్డ లీలావతి, దాని పేరు పాము కాబట్టి ముక్కు పగుల నాగమ్మ అంటారు. అయితే ఏ బిడ్డను తెల్లగా బతుకుంటే పెళ్లి చేస్తామన్నారా? పొలగాన్ని రూమ్లో లేదు. ఈ కాళ్ళ ముక్కల తలకాయ పెట్టిండు. ఏడో ముక్కలకి అద్దు మరి అత్తి నాగసర్పం వెళ్ళింది. వెళ్ళినప్పుడు పోరడు మంచం దిగిండు. మంచంలో చూసింది పోరడు రాలే అని కిందికి దిగింది సర్పం. పొలగాడు మంచం ఎక్కిండు. అరే ఇవాళ ఎవ్వరు రానట్టున్నది అని నాగ సర్పం అడిగితో పట్టుకొని వస్తాను. దాని వెనక పిల్లాడి కటకం పట్టుకొని వస్తాను. అత్త అంటే ఈ నాగన్న అడవి నాగన్న చూసి ఈ రెండింటికి యుద్ధం పడ్డది. ఈ నాగన్నకు అడవి నాగన్నకు ఇగో నిన్ను చంపాలంటే నా వల్ల అయితే లేదు, నన్ను చంపాలంటే నీ వల్ల అయితే లేదు, మరి బలబలం తెలుసుకొని చంపుకుందాం. బలబలం అంటే హౌస్ తెలుసుకొని చంపుకోవాలి అంటే అన్నది అడవి నాగన్న మరి నీ హౌస్ చెప్పు అన్నది. అంటే ఈ ముక్కుపోరు నాగమ్మలకి వెళ్ళింది ఏమన్నా దొరికానా? ఏ నా హౌస్ ఇక్కడ లేదు అక్కడ లేదు, శివకుమార స్వామి చేతిలో నా హౌస్ ఉన్నాను. అరే దీ నా చేతిలో ఉన్నది దీని పానం అని కటకం చేత పట్టిండు. భగవంతుని ఆజ్ఞ దాని ముఖం చూస్తే శిరం ఎగిరిపోయింది. పిల్లగాడు వచ్చిండు. వచ్చినాక అయ్యా నా పెళ్లి ఏమంటే సరే బిడ్డ అని తెల్లనాక పెళ్లి చేసి ఏదో ఆగుతుందంటే ఈ పిల్లగాడు తీసుకొని వస్తాను. పిల్లగాడు తీసుకొని వస్తా అంటే మరి మళ్ళీ ఎవరు? మరి ఒక జంగి గోసంగి రాదు, తన బిడ్డ చంద్రమతి. వాడొక రాక్షసుడు, వాడి నెత్తిలా మరి చెట్టు ఉన్నది. ఆ చెట్టు ఎక్కితే ప్రాణం పోతుంది. ఆర చెట్టు అనగా పట్టిండు, గునుక చెట్టుడు గుంజి పారేస్తే అని గూడు గూడు లేచిపోయింది. అయ్యా నీ చేతులు నా ప్రాణం నా బిడ్డ కూడా ఆ బిడ్డను తీసుకున్నాడు. దేవేంద్రుడి బిడ్డ దేవగన్య, కుమ్మరాజుల బిడ్డ నిజమంతరాజుల బిడ్డ లీలావతి, ఈమె చంద్రావతి. మరి పాటకు రాసిన బిడ్డ పర్యకాంత. నరుడు అప్పుడు దేవేంద్రుడు అన్నాడు, బిడ్డ నా బిడ్డను తీసుకొని పోతాను, ఇగో నీకు రథం ఇస్తా. రథంలో అంటే దేవరథంలో నలుగురు భార్యలు తీసుకున్నాడు శివకుమారస్వామి. శివకుమారస్వామి కూర్చుండి గగనమంతో రథంబో రథంబో గగనమంతో రథం రథం పార్వతి పార్వతుల కళ్ళ అయ్యా నీకంటే ఇద్దరు భార్యలు కానీ శివకుమారస్వామి నలుగురు వెళ్ళాలా?
దాని ప్రాణం తీస్తేనే సరే సరే, లేకపోతే వాళ్ళ మొగలు అన్న ఎల్లు కావాలన్నది. పిల్లగాడు వచ్చేతో నంద కాంతల మర్రి ముట్టించిండు. ఈ పిల్లగాడు రథం వేసుకుని వస్తాను కాంతల మర్రి ఊడలు తెలిపి ఊరెళ్ళుకున్నది. పంగలతోటి పన్నెండు ఆడ ఉన్నది. ఏందమ్మా మర్రి ఉన్నది, రథం ఎట్లా పోవాలి అన్నాడు. ఏందా చూస్తాను, మండలు తప్పించుకుంటా సందులోకి వెళ్ళి సందులోకి వెళ్ళి పోది అన్నారు రథాన్ని. అన్నప్పుడు పిల్లగాడు రథాన్ని తోలుకుంటా ఒక చేత మండలాడు అనుకుంటే ఇటు రథం తోలుతాడు. ఒక మండ అడ్డం వచ్చింది. అడ్డం వచ్చేవాడు పిల్లగాడు చేయితోటి బలంగా అటు అన్నాడు. ఆ తన్న మండ రథాన్ని ఇటు వణిస్తుంటే జువ్వాడి రథానికి జరిగిందో రథాన్ని ఎంత రథానికి వెళ్ళి పిల్లగాడు ఉల్టా పల్టా ఉల్టా పలుకుంటా శివకుమారస్వామి అడ్డం పడి విలవిల ప్రాణం పెడతాడమ్మా. శివకుమారస్వామి చూడరా, వరకుమారస్వామి చూడరా, విలవిల విల ప్రాణం ఇచ్చిండా. ఈ నిజమంతరాల బిడ్డ లీలావతి అనుకున్నది, సత్యముడు నాకు మొగడవుతాడా, నా అవ్వయ్య దగ్గర భర్త అనేది ఆడిపోయి నిజవంతరాల దగ్గర దేవేంద్ర బిడ్డ దేవగాని ఏడుగురాయ, ఇది ఒక్కటి పెళ్లి చేసుకోవచ్చు, సత్యం నాకు మొగడవుతాడా, మాకు అయ్యలేడా అని పోయింది. ఈ పాఠకుడు రక్ష బిడ్డ పర్యకాంతకు దీని దిక్కు దిశ లేడు, ఇంకో దానికి దిక్కు దిశ లేడు. ఏది చంద్రమతి వీళ్ళిద్దరు ఆయన మీద పడి ఎడతా అంటే వీళ్ళ కన్నీరు భగవంతుని వద్ద ఆనాడు భగవంతుని అనుకున్నాడు. అరే వీరికి నేను ఆనాడు వరం ఇచ్చిన శరణ వారికి మరణకాలం లేదన్నా, వారికి నేను పానగండం లేదన్నా దేవుడు, ఆనాడు ఈ మాట నేను అన్నా అని భగవంతుడు ఒక్కసారి చేయిస్తే నిరవిరామ సంగమైన శివకుమార స్వామి ఎప్పుడు లేచిండో చూస్తే రెండు లింగాలే ఉన్నాయి,
అంటే ఇద్దరు ఉన్నారు భార్యలు.
ఇద్దరు భార్యలే ఉన్నారు. ఏ వాళ్ళు ఎటు వేరంటే వాళ్ళ అమ్మగారింటికి వాళ్ళు వేరన్నారు. పోయినప్పుడు దబా దబా పిల్లగాడు ఎక్కడికి వచ్చిండు, దేవలోక పట్నం వచ్చిండు. ఏందా దేవేంద్ర రాజా నా బిడ్డ అంటే ఇదివరకు నా బిడ్డను తీసుకుపోయినా మళ్ళీ నా ఇంటికి నా బిడ్డ తిరిగి వచ్చింది, నా బిడ్డను చేస్తాను నాకు గ్యారంటీ లేదు, కానీ నా బిడ్డ ఎవరు నువ్వు ఏర్పాటు చేసుకొని తీసుకుపోవాలి అని ఏడుగురు బిడ్డలు ఒక్క తీరు చీరలు కట్టించింది. ఇంట్లో ఏమవుతావు నీ భార్య రెక్కవాడి తీసుకపో అట్లా తోలుతా అన్నాడు. భగవంత ఏడుగురు చూడబోతే ఒక్క తీరే ఉన్నాడు, కానీ నా భార్య నాకెట్లా ఏర్పడాలి? ఆనాడు టిమ్మిటీగా ఒక మాటను ఎక్కడ వదిలే టిమ్మిటీగే, మరి నా భార్యలో నాకు ఏర్పడితే టిమ్మిటీగా నాకు ఆపదొచ్చి నేను ఆదుకుంటా నన్ను అని ఒక్కసారి టిమ్మిటీగా రాజ్యస్తే దాని కులబంధాలు మొత్తం తీసుకుని వచ్చింది. ఏది టిమ్మిటీగా దాని చుట్టాలు బాగా అందరు తీసుకొచ్చింది. అందరు తీసుకొచ్చి చిన్నది దేవాంగన దేవగన్య మీదకున్ను పిల్లగాని మీదకి టిమ్మిటిగలు ఆడి కిటికీ వాసు వచ్చినాయి. వాసు వస్తే పొలగాడు వచ్చిండు, ఈమె నా భార్యని లెక్క పెట్టిండు.
బాలడం తెలికల్లోని నువ్వు ఏడుగురు ఒక్క తీరు చీరలు కట్టా సాదుకుంటావు బిడ్డ, తీసుకోబొమ్మన్నాడు. దేవాంగం తీసుకొని ఏ దేవాంగం తీసుకొని ఎక్కడికి వచ్చి నిజమంత రావాలి బిడ్డ లీలావతి వచ్చి, అరే ఇదివారి దగ్గర నా బిడ్డను తీసుకొని పోయినా నా బిడ్డ నా ఇంటికి వచ్చి నాకు అవ్వు నాకు అయ్యుడు కానీ నా బిడ్డను దాస్తానన్న గ్యారంటీ లేదు. నీ మీద నాకు నమ్మకం కలవాలంటే దున్నిన దుక్కిలో నేను పుట్టెడు నువ్వులు అలుకుతా, తెల్లాటళ్లకు పుట్టడేరు నువ్వు కుప్పవేయాల బిడ్డ, అట్లయితే నా బిడ్డను సాధినట్టాను అని అప్పుడు దున్నిన దుక్కిన పుట్టె నువ్వులు అలికింది. దుక్కిన నువ్వు గింజ వస్తే మన చేతికి వస్తుందా?
నీ భూమి మీద పడుతుంది రావాలి.
భూమి మీద పడతారు అది నువ్వు గింజ. ఈ నువ్వులను ఎట్లా ఏరాలి? ఒక్కటా రెండా? పుట్టిన నువ్వులు నేను ఎట్లా ఏరుదను? నాకు ఆపద మిమ్మల్ని ఆద్యస్తే నా కష్టం కడతేస్తానన్నారు. నీవే ఆద్యస్తే ఈ ఎర్రజీవే వేగ దీని కుల బంధలు ఇది తీసుకున్నది.
ఒకటి మర్చిపోయి ఈడికే వచ్చింది.
ఈ నల్లు ఈ గానంత గండజీవే దీని కుల బంధలు తీసుకొని ఇది వచ్చింది.
చుట్టాలు
చీమలకు దొరకని గింజ ఉంటుందా? ఈ పుట్ట నువ్వులు కాదు, ఇంకా పాత గింజలు కూడా ఏంటి? తెల్లటాలకు కుప్ప వచ్చినాయో. అరే బిడ్డ, నీ భక్తి మెచ్చిన నీ మాట మెచ్చిన నా బిడ్డ తీసుకోపోమని ఆనాడు ఇద్దరు తోలితే ఈ ఇద్దరు ఐదు నలుగురు తీసుకున్నాడు. రతన కూర్చుంటే పెట్టుకోని బాయి వేటి కల్లా కూడా బాలుడత్తా ఉన్నాడు. బాయి వేటి కల్లా బాయి వేడికి ఎప్పుడు రానే వచ్చినారు. దేవగా అన్నది, ఓయ్యా మీ అవ్వకు రోగం ఎక్కడిది?
ఓ
లంచ రోగం.
మీ అమ్మ మింగన్నాడు.
మీ అయ్య మీ అవ్వకు మిండెడున్నాడు సూయిస్తాం ఆగన్నది. ఏ ఏం మాట్లాడతారు రమ్మన్నాడు. నిజంగా మిండెడున్నాడు సూయిస్తాం అని ఒక్క మోయిన్ రౌతు తీసి ఏయవయ్యా అన్నది. నెత్తికలు తిప్పుకొని మోయిన్ రౌతు వేసిండు. ఏస్తే అది బిడ బిడాలు తవ్వుకొని పోయి మనిషి నరాల మంచం మీద వండుకున్న రాక్షసి జుట్టు పట్టింది. జుట్టు పట్టిగా మీది గుంజుతుంది గడ్డ మీది. రాక్షసి అత్తలేదు. ఇది ఒక్క వదనం గుర్తుంది, ఏడు వందల కింది గుర్తుంది. అట్లా అత్తలేదు, బలం రౌతు బలం తక్కువ అవుతుంది. అయ్యా ఇంకొక రౌతు ఇస్తాను అయ్యో అన్నది. ఒక్క రౌతు తిప్పుకొని ఎత్తే ముందుగా ఏందో జుట్టు పట్టిందా, వెనక చీరు పోయి కిందికి పోయి ముట్టి కింద ఒక్క తన్ను నిందో రాక్షసి ఎగిరి ఆ గడ్డ మీద పడ్డారమ్మా. అగదుడు అగదుడు మీ అవ్వ మిండడు.
ఏం మాట్లాడుతున్నావమ్మా? రక్తరాజు వేషం కట్టుకుని వచ్చిపోయింది, పనులు చేసి నీతోటి ఇన్ని కోరికలు కోరిందయ్యా అంటే సరే దీని ప్రాణిత అన్నాడు. గానాడు కడకం చేత పట్టిండు. కడకం చేత పట్టి భగవంతుని ఆచేది ఒక్కసారి కడకం రాజ్యాది ప్రాణం పోయిందో. రాజ్యాది ప్రాణం పోతే మా తండ్రి ఏడి అంటే కుడిదొక్క చీరు అన్నది. కుడిడొక్క చీరితే బంగారు లింగం బయట పడ్డదో. ఆ దేవని ఒక్కసారి చేస్తే చెంచుపోత నాయుడు వేసింది. ఈయన మా తండ్రి కాదు, ఈ చెంచుపోత నాయుడు. బాపును ఇద్దరు ఏడుగురు పెద్దమల గలవ అని చెంచుపోత నాయుడు. ఎడమ డొక్క చీరవాయ అన్నది. ఎడమ డొక్క చీరితే ఎండిలింగం బయట పడ్డది. దేవగని ఒక్కసారి చేస్తే గంగి మైలావులేసిందో. బిడ్డను ఆగు బిడ్డ పచ్చ. మరి మా తండ్రి నాభి అందు చీరువన్నది దేవగన్య. నాభి అందు చీరితే రాగిలింగం బయట పడ్డదా. భగవంతుడు దేవగని ఒకసారి చేస్తే రక్తరాజు లేచినాడు. రక్తరాజు లేని తండ్రిని పట్టుకొని కొడుకు ఏడు కొడుకును పట్టుకొని తండ్రి ఏడు జాబులు లాగలా జెండా ఆవులు కట్టినట్టు రథములు అందరినీ కూడా పెట్టి పరంగా తచ్చిన పనిపడుతూ వల్ల ఊరి పేరు ఉక్కల బట్ట, దాని పేరు ధనియాల కోట. ఇక ధనియాల కోట కమ్మారా ఇక రథం వల్ల వచ్చినది. ధనియాల కోట రథం వస్తే భావన ఎక్కడే ఉన్నాడు. మరి ఎవరు మరి ధర్మరాజు. ఆనాడు శివకుమార స్వామి వచ్చినాడు, రక్తరాజు వచ్చినాడు అంటే ఊళ్ళో ఉన్న మంది బాయి కాడికి వచ్చిందో. ఈ బాయి మా అయ్య గండ మీద వచ్చింది. మా అయ్యకు మరి నేను కొడుకును కాదా, తండ్రి అయినా జ్యేష్ఠుడే, కొడుకైనా జ్యేష్ఠుడే అని మా తండ్రి రత్నమైన వడని ఎత్తానని పిల్లగాడు చూసినవా ఎడమ చేయిలా పట్టిండు. శివ కుమారస్వామి ఏలు నరికిండు. ఇక్కడేలు నరికి ఇట్లా బాయిలకు రక్తధార వచ్చింది. రక్తధార ఎప్పుడు వచ్చిందో మూడు గొమ్మల వాడు ముక్కండి బస్సు తిరుగుడు వచ్చింది. ఒక్కసారి చేస్తే బిడ బిడ బిడలు అడిగి నీళ్ళ ఉతుకం, పాల ఉతుకం, గంగి ఉతుకం, కైరు ఉతుకం, నాలుగు తీర్ల ఉతకాలు వాడి ఎత్తి నీళ్ళు ఎక్కిపోయి పారుతంటే సత్యం వాళ్ళు ఆరు వందల మంది వడ్డీ రాజులు లేచిండ్రు. వాళ్ళు ఈత కొట్టుకుంటా ఇక బయటకు వస్తా ఉన్నారమ్మా. అయ్యనార వడ్డీ రాజారు మీ భార్యను మిమ్మల్ని కలవమ్మన్నాడు. ఒక ఆనాడు ఏమన్నాడు, బ్రాహ్మణి అవతారం మీద ఉండవాడు బిడ్డ నీ ధనియాల కోట ఎంత ఉన్నదో అంత సూలతో కిరీట పెట్టుకొని నేను పోతాడు సంఘం తీసుకపోతా. ఏమినా ధర్మరాజను ఒక్క మాటను మట్టి బొందలు మత్తుగా తోడిస్తానన్నావు. దేవుడు దయలేని నీ లెక్కన పడతాయి బిడ్డ, నువ్వు విర్ర వీగినవాని నీకు ఇన్ని కష్టాలన్నాడు. ఆనాడు సూలంతో గిరిగిత పెట్టుకొని సరగాల కోట ఎంత ఉన్నదో కత్తి ఉన్నది, ఇక్కడ తువ్వాలున్నది.
కట్టే కట్టే కయ్యాడిది కట్టి.
పలకం తీసుకపోతాడు. అందరు చూడు పొంతోడు ఎప్పుడు సరకం తీసుకపోయినాడు. ఇక రాముడు వరా అన్నారా.